మీరు బాధపడద్దు, మీరు ఉంటేనే ఉంటా, లేదంటే పోయినట్టే.
నాకెందుకు
ఉంటే ఉంటది, లేదంటే వెళ్ళిపోయినట్టే. ఇంకా
నేను వ్యాపారం చేసుకున్నానా, డబ్బు సంపాదించుకున్నానా? పార్టీ వల్ల నేను పేదోడిని తప్ప, పార్టీ కోసం ఖర్చు పెట్టి పేదోడిని తప్ప, నేను పార్టీ కోసం కాకపోతే రాజకీయాలు రాకపోతే 200 కోట్లు 300 కోట్లు అది ఉంటుందండి. నా వ్యాపారం అలాంటి వ్యాపారం. నీతిని నిజాయితీని నమ్ముకున్నానండి.
రామానాయుడికి టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి. కావాలి కావాలి.
దయచేసి అందరినీ నేను కోరుతున్నాను.
మీరు బాధపడద్దు, మీరు ఉంటేనే ఉంటా, లేదంటే పోయినట్టే.
నాకెందుకు
ఉంటే ఉంటది, లేదంటే వెళ్ళిపోయినట్టే. ఇంకా
నేను వ్యాపారం చేసుకున్నానా, డబ్బు సంపాదించుకున్నానా? పార్టీ వల్ల నేను పేదోడిని తప్ప, పార్టీ కోసం ఖర్చు పెట్టి పేదోడిని తప్ప, నేను పార్టీ కోసం కాకపోతే రాజకీయాలు రాకపోతే 200 కోట్లు 300 కోట్లు అది ఉంటుందండి. నా వ్యాపారం అలాంటి వ్యాపారం. నీతిని నిజాయితీని నమ్ముకున్నానండి.
రామానాయుడికి టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి, టికెట్ ఇవ్వాలి. కావాలి కావాలి.
దయచేసి అందరినీ నేను కోరుతున్నాను. ప్రతి గ్రామ
Please subscribe Dot News.